Hi hello నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియో వచ్చేసి టొమాటో పులావ్. ఇది చాలా టేస్టీగా, చాలా ఈజీగా, క్విక్గా చేసుకునే రెసిపీల్లో ఇది ఒకటనే చెప్పొచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇది సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దామండి. ఇది ఎప్పుడైనా వంట చేయబుద్ధి కానప్పుడు, అలాగే పిల్లల బాక్స్ రెసిపీస్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా అందరికీ కూడా చాలా నచ్చేస్తుందండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీ టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను రెండు గ్లాసుల ఒక గ్లాస్ మెజర్మెంట్ చూపిస్తున్నానండి. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ రెండు గ్లాసుల బాస్మతి రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని వాటర్ పోసుకొని బాగా రెండు సార్లు వాష్ చేసుకుని వీటినైతే తగినన్ని వాటర్ పోసి ఒక అరగంట ముందలే దీన్ని నానబెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక అరకిలో వరకు టొమాటోలు, అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయలు చూపిస్తున్నాను. రెండు పెద్ద సైజు అయితే ఈ మెజర్మెంట్కి సరిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల గీనైతే యాడ్ చేస్తున్నాను. ఈ గీతో చాలా మంచి టేస్ట్ వస్తుందండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేశాను. దీంట్లో హోల్ గరం మసాలా వేస్తున్నాను. చూడండి, చెక్క, మొగ్గ, జాపత్రి, జాజికాయ, అలాగే అనాస పువ్వు మొత్తం వేస్తున్నానండి. షాజీరా, రెండు బిర్యానీ పత్తా, అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేశాను. కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం స్లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం వేపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఈ విధంగా కలుపుకొని మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను, ఒక టేబుల్ స్పూన్. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేశాను. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి త్వరగా మగ్గటానికి నేను తగినంత రెండు టేబుల్ స్పూన్ల కల్లు ఉప్పుని యాడ్ చేస్తున్నాను. అలాగే చిటికెడు పసుపు. ఇవి కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం తగినంత కారాన్ని యాడ్ చేస్తున్నాను. నేను స్పైసీగా తినే తింటాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను. ఇది కూడా కొంచెం కలుపుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశాను. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఒక గుప్పెడ వరకు యాడ్ చేశాను. కట్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను నేను.
ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఈ మసాలాలన్నీ బాగా మగ్గేంత వరకు, బాగా ఈ టమాటోస్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ బాస్మతి రైస్ విరగకుండా కొంచెం నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకొని బాగా ఈ మసాలా అంతా బియ్యానికి పట్టిన తర్వాత దీనికి క్వాంటిటీగా రెండు గ్లాసులకి రెండున్నర గ్లాసుల వాటర్ని మాత్రమే నేను యాడ్ చేశాను. అప్పుడే కుక్కర్లో కాబట్టి పర్ఫెక్ట్ కొలత సరిపోతుంది. ఈ విధంగా యాడ్ చేసి ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒక్క విజిల్ మాత్రం వచ్చేంత వరకు మనం మూత పెట్టి ఒక విజిల్ మాత్రమే రానిద్దాం. ఒక విజిల్ వచ్చి ఆవిరంతా పోయే వరకు ఉంచుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈలోగా నేను చూడండి రైతా తయారు చేస్తున్నాను. ఈ విధంగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పచ్చిమిర్చి, రెండు క్యారెట్ ఈ విధంగా తురుముకుంటున్నాను. మీకు నచ్చితే బూందీ రైతా అయినా చేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో కలపటం అవ్వట్లేదు, అందుకే గిన్నెలోకి యాడ్ చేశాను. ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రైతా. పక్కా ట్రై చేయండి. ఈలోగా మన కుక్కర్ విజిల్ కూడా వచ్చేసిందండి, ఒక విజిల్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ గాలి మొత్తం పోయేంత వరకు ఉందాం. చూడండి, గాలి అయితే మొత్తం పోయింది. పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకుందాం. ఎంత పొడి పొడిగా టేస్టీగా ఉండే ఈ tomato pulao అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. బాగా కలుపుకొని మనం సర్వ్ చేసుకోవటమే. ఇప్పుడు నేనైతే రైతాతో సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా వచ్చింది పులావ్. చాలా చాలా బాగుందండి. చాలా చూడటానికే కాదు తినటానికి కూడా చాలా అల్టిమేట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూ మీరు ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ రూపంలో తెలపండి. నేనైతే ఇలా రైతాతో సర్వ్ చేసుకున్నానండి. రైతా అలాగే ఉల్లిపాయలు వీటితో సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా అల్టిమేట్గా ఉంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ ట్రై చేయండి. Bye bye, thank you for watching.